Hi friends, Subhan MD vegetable nursery, MD Hasan agritech, Gundreddipalli. ఈరోజు వచ్చేసరికి ఫ్రెండ్స్, మనం అన్ని రాష్ట్రాల్లో మిరప ఏ విధంగా ఉంది, భవిష్యత్తులో మన తెలుగు రాష్ట్రాలకు రేట్ వస్తుందా అంటే పక్కాగా వీడియో చూడండి. ఖచ్చితంగా బల్ల గుద్ది స్టాంప్ వేసుకోవచ్చు. ఖచ్చితంగా 3 నుంచి 4 వేలు పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వీడియో అయితే దయచేసి స్కిప్ చేయొద్దు. ఒక్క మహారాష్ట్రలో కానీ మధ్యప్రదేశ్లో కానీ రోజుకు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా 40 నుంచి 50 బండ్లు రోజు పచ్చిమిరపకాయలకు కోస్తా ఉన్నారు. ఎందుకంటే దేవుడి దయ వల్ల మీ అందరి ఆశీస్సులు బాగుండి మీ అందరికీ a/C లో పెట్టిన వాళ్ళు కానీ, లేకపోతే రైతులు స్టాక్ పెట్టిన వాళ్ళు కానీ, ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు కానీ చాలా వరకు ఇబ్బంది పడ్డారు. వాళ్ళ ఇబ్బందులన్నీ పోవాలి అని అంటే ఖచ్చితంగా ఈ వీడియో ఒక 10 మందికైనా షేర్ చేసి వాళ్ళకు ధైర్యాన్ని నింపే అవకాశాలు ఖచ్చితంగా ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఖచ్చితంగా నేను మీకు ఫస్ట్ నుంచి కూడా చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా సెప్టెంబర్ నెలలో రేట్లు వచ్చే అవకాశాలు వస్తాయని చెప్పాను. ఖచ్చితంగా ఒక తేజాకు వస్తుందని నేనైతే చాలా వరకు భావించాను. కానీ తేజాకు వచ్చే నెలలో వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నెలలో ప్రతి ఒక్క వెరైటీకి బిఎఫ్ల కానించి ప్రతి ఒక్క వెరైటీకి 3 నుంచి 4 వేలు, 2 నుంచి 3 వేలు, 1000 నుంచి 1500, పక్కాగా 1000 నుంచి 3000 వరకు పెరిగిన ప్రతి ఒక్క వెరైటీ ఉంది. సూపర్ 10 కానీ ప్రతి ఒక్క వెరైటీ నేను ఆల్రెడీ చెప్పాను. ఒక తేజ తప్ప, తేజాకు తప్ప అన్ని వెరైటీలకు చాలా ఆశాజనకంగా కొంటా ఉన్నారు. వచ్చిన సరుకు వచ్చినట్టుగా అయిపోతా ఉంది. ఖచ్చితంగా మనం ఆ వీడియో చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పచ్చిమిరప వలన పండు మిరపకు భవిష్యత్తు వచ్చే అవకాశాలు చాలా మెరుగ్గా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకనంటే ప్రజెంట్ పచ్చిమిరప రేటు ఉండడం వల్ల వ్యాపారస్తులు కానీ రైతు కానీ ఆలోచించే విధానం ఏ విధంగా ఉంటుందంటే, ఖచ్చితంగా పచ్చిమిరపే ఇంత రేటు ఉంది కదా, మనకు కావాల్సింది ఏ రోజు డబ్బులు ఆ రోజు కదా అనే ఉద్దేశంతో రైతులు మహారాష్ట్ర, పంజాబ్ కానీ మధ్యప్రదేశ్ కానీ, పోయిన సంవత్సరం మనల్ని గుజరాత్ కానీ ఈ చాలా వరకు మనల్ని దెబ్బతీశాయన్నమాట. పోయిన సంవత్సరం పచ్చిమిరపకు రేట్ లేకపోవడం, రకరకాల సమస్యలు, విపరీతమైన విస్తీర్ణం వేయడం వల్ల చాలా వరకు ఇబ్బంది పడ్డారు. కానీ ఈ సంవత్సరం ఆ విధంగా ఎక్కడా కూడా కనిపించట్లేదు. పచ్చిమిరప విపరీతంగా, పచ్చిమిరపకు ఎక్కువ 2043, 5531 అక్కడ ఉండే వెరైటీలు గోండల్ మార్కెట్లో చాలా వరకు అడుగుతా ఉన్నారు. చాలా వరకు రోజు నుంచి 40 నుంచి 50 బండ్ల వరకు దగ్గర దగ్గర ఇప్పటికి 2-3 కోతలు కోసారు. ఇంకా 2-3 కోతలు కోస్తే అయిపోతాయి. మీ అందరికీ <coughs> టైం బాగుండి ఖచ్చితంగా ఖచ్చితంగా కనుక మార్కెట్ కనుక పెరిగితే మాత్రం పచ్చిమిరప ఇంకా పెరగాలని అయితే ఖచ్చితంగా కోరుకోండి. ఖచ్చితంగా మీకు మంచి రేట్ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకనంటే తేజాకు ప్రజెంట్ 2043 కూడా 5531 కూడా ఇంకా పరుగులు పెట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకనంటే మార్కెట్లో మంచి ఐటమ్ అనేది సరుకు అనేది లేదు, డీలక్స్ క్వాలిటీ అనేది ఎక్కడా కూడా లేదు. డీలక్స్ క్వాలిటీ ఉన్న రైతులు కానీ వ్యాపారస్తులు కానీ దాచిపెట్టుకోండి, ఖచ్చితంగా వచ్చే నెల తీసి అమ్ముకోండి. ఇంకా దాచిపెట్టడం అంటే ఇంకా ఎక్కువ రోజులు ఎక్కడ ఉంచొద్దు, ఖచ్చితంగా త్వరగా అమ్ముకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు మధ్యప్రదేశ్లో వచ్చేసరికి రోజు 100 నుంచి 150, 100 నుంచి 150 పచ్చిమిరపకాయ లారీలు కోస్తా ఉన్నారు. అవి దగ్గర దగ్గర ఒక నెల కల్లా అక్కడున్న సరుకు మొత్తం అయిపోయింది అనుకోండి, ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు 25-26 వేలు టచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అది ఎనీ వెరైటీ, ఏది వెరైటీ అయినా సరే 25 నుంచి 26 వేలకు పోయే అవకాశాలు నాకు తెలిసి ఇదే విధంగా పచ్చిమిరప కనుక డిమాండ్గా నడిస్తే ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉండే అవకాశాలు. పండు మిరప ఎవరైతే a/C లో స్టాక్ పెట్టారో వాళ్ళందరికీ ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉండే అవకాశాలు, ఇప్పుడు నాటుకున్న వాళ్ళకు కూడా మంచి భవిష్యత్తు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇంకా నాటే అవకాశాలు ఎక్కడా లేవు. ఒకవేళ నాటే అవకాశం వచ్చినా సరే కూడా ఎక్కడ కూడా ఎక్కడ నార్లు కూడా కనిపించట్లేదు. ఈరోజు నంద్యాల నుంచి దగ్గర దగ్గర ఒక 5 లక్షల మొక్క కావాలని నంద్యాల ఏరియాలో చెన్నూరు అనే ఊరు నుంచి మన దగ్గరికి రావడం జరిగింది. నాకు ఫోన్ చేశారు మా వాళ్ళు, ఇట్లా నారు కావాలంటే మన దగ్గర లేదు, అవకాశం లేదనమాట. అలా ఉంది పరిస్థితి. ఖచ్చితంగా ఈ నెల కొంచెం వేచి చూసి ఒక 2000 బస్తాలు ఎవరైనా స్టాక్ పెట్టింటే 500 ఒకసారి, 500 ఒకసారి అట్లా అమ్ముకోండి ఖచ్చితంగా. ఎందుకంటే ఒకటేసారి ఒకవేళ ఏదైనా మిరాకిల్ జరిగి ఎక్కడన్నా మధ్యప్రదేశ్లో గినక పంట పూర్తిగా అయిపోతే a/C లో స్టాకు మీరు ఊహించినంత రేట్ అమ్మే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. డిసెంబర్లో కూడా మిరప నాటడానికి రైతు ఏ రోజు కూడా వెనుకంజ వేయడు. ఎందుకంటే నేను పోయిన సంవత్సరం కూడా డిసెంబర్లో నారమ్మాం ఆల్రెడీ. అందుకోసం చాలా వరకు రైతు మిత్రులు కూడా కొంచెం ఆలోచించి ఖచ్చితంగా, ఎందుకంటే మిరప వేయడానికి ఛాన్స్ ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఎందుకంటే పొగాకు విపరీతమైన రేటు ఉంది, మొక్కజొన్న విపరీతమైన రేటు ఉంది, పత్తికి కూడా కొంచెం మంచి మంచి రేట్ వస్తూ ఉంది. కాబట్టి ఇంకా శనగ వేసే అవకాశాలు మధ్యప్రదేశ్ కానీ, గుజరాత్ కానీ, పంజాబ్ కానీ, మహారాష్ట్ర కానీ ఇటువంటి ఏరియాల్లో ఇప్పుడు ప్రజెంట్ పచ్చిమిరప ఒక 3-4 కోతలు కోసి తర్వాత కూడా శనగేసే అవకాశాలు చాలా ఎక్కువగా మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. అందుకోసం నేను చెప్పేది ఏంటంటే మనము 5531 కూడా, 2043 కూడా, తేజ్ అయినా సరే కూడా, సూపర్ 10 అయినా సరే, ఇంకా మీకు మిరాకిల్ ఏంటంటే 341 డీలక్స్ క్వాలిటీలు ఎక్కడా కనిపించట్లేదు. సేల్స్ మార్కెట్కు కావాల్సిన సూపర్ 10 కానీ ఎక్కడ కూడా ఈ సంవత్సరం విస్తీర్ణం చాలా వరకు తగ్గింది. ఎక్కువ కూడా తేజ మీద డిపెండ్ అయి ఉన్నారు కాబట్టి కొంచెం తేజకు రేట్ వస్తే అవకాశాలు నాకు తెలిసి పెద్దగా ఉండకపోవచ్చు. ఎందుకంటే వాడు మధ్యప్రదేశ్లో ఉన్న తేజ క్వాలిటీని కానీ మన ఏపీలో ఉన్న తేజ క్వాలిటీని కానీ చాలా బేరేజ్ వేసుకొని అక్కడ అవసరాన్ని బట్టి వాడు మనకు తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా ఎవరైనా సరే స్టాకులు పెట్టిన వాళ్ళు దయచేసి ఎక్కువ అలాగనే నిలుకొని ఉండకుండా చాలా వరకు బిఎఫ్ క్వాలిటీలను చాలా వరకు 3-4 వేలు పెరిగింది కాబట్టి పోయినసారి 10,000కు అడిగితే కూడా పోయిన నెలలో ఇవ్వని వాళ్ళు కూడా ఈ నెల 13,000 14,000కు అమ్ముకోవడం జరుగుతూ ఉంది. దయచేసి ఏ రోజు సరుకు ఆ రోజు అమ్ముకోండి. ఖచ్చితంగా ఒక 200 బస్తాలు ఉంటే 50 బస్తాలు ఒకసారి, 50 బస్తాలు ఒకసారి, మంచి రేటు వచ్చిన రోజు ఒక 100 బస్తాలు ఉంచుకోండి. లేదంటే కనుక ఓపిక బట్టి ఉంటామంటే మాత్రం ఖచ్చితంగా మార్కెట్ తగ్గే అవకాశాలు అయితే లేవు, పెరిగేదే కానీ తగ్గదు. తేజాలు అయితే ఈ నెలలో పెరగవు. అన్ని వెరైటీలు కొంచెం 20,000 మార్కు దాటే అవకాశాలు చాలా మెరుగ్గా కనిపిస్తూ ఉన్నాయి. వచ్చే నెల వచ్చే వారం నుంచి అయితే మాత్రం మార్కెట్ చాలా బూస్టింగ్ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ తుఫాన్గా మారి విపరీతమైన వర్షాలు పడితే నెక్స్ట్ ఒక నెలలోనే దగ్గర దగ్గర 25,000 మార్కెట్ పోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వర్షం పడితే నేను అంతకుముందు కూడా వీడియోలో చెప్తే ఎక్కడైనా నష్టపోవాలని కోరుకుంటున్నాం అంటే ఎక్కడైనా జరిగితేనే కదా బ్రదర్, ఎక్కడైనా జరిగితేనే, ఏదైనా అనావృష్టి జరిగితేనే మార్కెట్ వచ్చే అవకాశాలు ఎక్కడో చోట జరిగింది కాబట్టే కదా మనకు విపరీతమైన ఒకటేసారి 2-3 వేలు పెరిగే అవకాశాలు 15,000 14,500 నుంచి ఉన్న సూపర్ 10 దగ్గర దగ్గర 10 సూపర్ 10 ఆ విధంగా మనకు 2-3 ఛాన్సెస్ కానీ పెరిగినాయి. ఇప్పుడు మనము ఆర్మూరు 10,000 కాడి నుంచి 13,000 టాప్ అంటే ఈరోజు 15,000, 15,500, 16,000 కూడా అడగడం జరుగుతూ ఉంది. షార్క్ 1 కానీ లేకపోతే తేజాలు కానీ షార్క్ 1 అయితే దగ్గర దగ్గర 18,000 మార్కు దాటే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రోమి 26 అయినా సరే 2043 14, 15,000 ఉన్నది 18,500కు రావడం జరిగింది. డబ్బి బ్యాడిగి కూడా దగ్గర దగ్గర మనకు 25,000కు అడగర్రా బాబన్నయ్య 35, 36,000కు కూడా మార్కెట్ నెక్స్ట్ వారంలో 40,000 దాటే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. 5531 అసలు పెరగదరా బాబు 11, 12 అన్నది దగ్గర దగ్గర 15కు దగ్గర చేరువలో కనిపిస్తూ ఉంది. ఇంకా మీరు అనుకున్న సర్పన్ 102 కూడా భవిష్యత్తులో ఇంకా ముందుకు పోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు అనుకున్న 411 1081 కానీ ఇంకా ఏదైనా సరే భవిష్యత్తులో పెరిగేది కానీ తగ్గు ముఖం అనేది ఇంకా మన దరిద్రం కాదు. స్టాకులు పెట్టిన వాళ్ళు ధైర్యంగా నిద్రపోండి, ఎటువంటి భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఖచ్చితంగా చాలామంది వ్యాపారస్తులు వెనక అడుగు వేసి చాలా వరకు నిస్రావులు అయ్యి చాలా వరకు ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే 2 సంవత్సరాల దెబ్బలు ఆ విధంగా తగిలాయి కాబట్టి భవిష్యత్తు ఉండదేమో అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా భవిష్యత్తు కనపడతా ఉంది అనే ఫీలింగ్ అయితే కనిపిస్తూ ఉంది. భవిష్యత్తులో ఇంకా వర్షం పడితే వర్షం పడకపోతే ఇదే మార్కెట్లో ఉంటుంది, కానీ 2-3 వేలు పెరగచ్చు. వర్షం పడితే ఏదైనా 25,000 పైనే. వర్షం పడితే రాసి పెట్టుకోండి, వర్షం పడితే 25,000 పైనే. వర్షం పడకపోతే 25,000 వరకు టచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇదే విధంగా పచ్చిమిరప అదే రాష్ట్రాలలో గనక కోయడం స్టార్ట్ చేస్తే, స్టార్ట్ ఆ విధంగానే 40 రూపాయలకు గనక తగ్గకుండా వాళ్ళ దగ్గర వేసి కొనుక్కుంటా ఉంటే మాత్రం ఇంకా 25,000 టచ్ తొందరలోనే టచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే మధ్యప్రదేశ్లో ఉన్న సరుకు రోజు 150 నుంచి 200 బస్ లారీలు కోస్తా ఉన్నారంటే అది ఎన్ని రోజులు ఇవ్వగలుగుతారు? ఎవరైనా ఇవ్వలేరు కదా. ఎక్కువ రోజులు ఎవరు కూడా చేయలేరు. అందుకోసం ఎవరు కూడా అధైర్యపోవద్దు. ఎక్కడ కూడా డిసప్పాయింట్ అయితే ఎక్కడ కూడా కావాల్సినంత అవసరం కూడా లేదు. ఖచ్చితంగా రైతులకు మంచి అవకాశం ఉంది. ఎందుకంటే నర్సరీ వాళ్ళు పొగాకు వేసిన వాళ్ళు, నర్సరీ వాళ్ళు కూడా ఈ సంవత్సరం చాలా వరకు దెబ్బతినే అవకాశాలే కనిపిస్తా ఉన్నాయి. ఇంకా భవిష్యత్తులో పెరుగుతుందా అంటే పెరిగే అవకాశాలు ఎక్కడా లేదు. ఎందుకంటే నర్సరీలలో నార్లు పోయడానికి కూడా ఎవరికి కూడా ధైర్యం రావట్లేదు. ఎందుకంటే 1400 ఉన్న ప్యాకెట్ 800కు వచ్చినా సరే పోయడానికి ఎవరికి కూడా ధైర్యం రావట్లేదు. ఎందుకంటే కేజీ 80,000 పెడితే 8,000 రాని పరిస్థితులు చాలా ఉన్నాయి. నర్సరీల పరిస్థితి ఈ సంవత్సరం అయితే చాలా ఘోరంగా ఉంది. నేను పెట్టిన 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఇంత చెత్త పర్ఫార్మెన్స్ నేను ఎప్పుడు చూడలేదు, చూడపోను కూడా. నాకు తెలిసి నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నాను, ఈ సంవత్సరం మిరప నాటొద్దు, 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 నాటొద్దని ప్రతిరోజు చెప్పాను నేను. మిరప ఈ సంవత్సరం వేయొద్దు, వేయొద్దని. కానీ దేవుడి దయతో చాలా వరకు వేయలేదు ఎవరు కూడా. వాళ్ళు పోసిన విత్తనాలు కూడా తీసుకుపోవడానికి చాలా వరకు ఇబ్బంది పడ్డారు. వాళ్ళ నారు కూడా తక్కువకే ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఆ విధంగానే డిపెండ్ అయ్యి ఉన్నారనమాట. ఎవరు కూడా వేరే విధంగా ఆలోచించొద్దు. రైతులు కూడా ధైర్యంగానే ఉండండి. కొంచెం మీరు తొక్కునే విధానంలో కూడా కొంచెం నీళ్లు ఎక్కువ వేసి తొక్కుకోవడం వల్ల అక్కడ గర్భాలు పోవడం, రకరకాల సమస్యలు, అటువంటి కాయలు మీరు తరచూ వెళ్ళి చూసుకుంటా ఉండండి. కింద పోసైనా మళ్ళీ రీప్యాక్ చేయండి. ధైర్యం ఉన్న వాళ్ళు ఇంకా ఎవరైనా సరే కొంచెం బిఎఫ్లు ఉంటే మాత్రం కొనుక్కునే వ్యాపారస్తులు ఉంటే ఖచ్చితంగా కొనుక్కొని మళ్ళీ a/C లో పెట్టుకోండి. ఒక నెల తర్వాత ఖచ్చితంగా భవిష్యత్తు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. మార్కెట్ ఎక్కడ తగ్గే అవకాశాలు అయితే ఎక్కడ కూడా మనకు పచ్చిమిరప ఎఫెక్ట్ పండు మిరప మీద పడే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. వర్షాలు పడాలని ఖచ్చితంగా కోరుకోండి. ఎక్కడో చోట మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. నర్సరీల వాళ్ళకు కూడా భవిష్యత్తు ఉంటదేమో అని అనుకుంటా ఉన్నాను. నేనైతే దగ్గర దగ్గర ఒక 4 కేజీలు తేజ వెరైటీ అయితే పోయడం అయితే జరిగింది. ఎందుకంటే అడుగుతారు అనే ఉద్దేశంతో మనం పోయడం అయితే జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా వరకు అన్ని రకాల వీడియోలు మన దగ్గర రావడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే భావిస్తూ ఖచ్చితంగా వీడియో సెలవు తీసుకుంటున్నాం.